హలో నేను డాక్టర్ హరితారాం ఇవాళ మనము ఫైవ్ వేస్ ఆఫ్ ప్రివెంటింగ్ సర్వికల్ క్యాన్సర్ గురించి తెలుసుకుందాం ఫస్ట్ అండ్ మోస్ట్ ఇస్ వ్యాక్సినేషన్ షీల్డ్ యువర్ సెల్ఫ్ బై వ్యాక్సినేషన్ ఈ వ్యాక్సినేషన్ వచ్చేసి గర్ల్స్ అండ్ బాయ్స్కి కూడా రికమెండెడే నైన్ ఇయర్స్ నుండి దే కెన్ గెట్ వ్యాక్సినేటెడ్ నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్ నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్ వరకు టూ డోసెస్ సరిపోతాయి ఫిఫ్టీన్ టు ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు త్రీ డోసెస్ ఆర్ రికమెండెడ్ బియాండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఒకసారి డిస్కస్ చేసిన తర్వాత అప్టిల్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కూడా సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ తీసుకోవచ్చు నెక్స్ట్ వే ఈజ్ బై సెక్షువల్ అబ్స్టెన్స్ ఆర్ బై యూజింగ్ కాండోమ్స్ అంటే సమ్ కైండ్ ఆఫ్ ప్రొటెక్షన్ కాండోమ్స్ యూస్ చేయడం వల్ల కంప్లీట్గా వీ విల్ నాట్ బీ ఎలిమినేటింగ్ హెచ్పివి రిస్క్ అంటే కాంటాక్ట్ ఎందుకు వద్దంటున్నాము అంటే కాంటాక్ట్ వల్లనే హెచ్పివి ఇన్ఫెక్షన్ రావచ్చు ఎనీ కైండ్ ఆఫ్ సెక్షువల్ కాంటాక్ట్ సో లిమిటింగ్ ద నెంబర్ ఆఫ్ సెక్షువల్ పార్ట్నర్స్ ఇన్ ఎ లైఫ్ టైమ్ ఆల్సో మ్యాటర్స్ అండ్ దెన్ స్టాప్ స్మోకింగ్ Last but not the least, and the foremost point is get into regular pap smear screening. So, age groups, in the frequent, it can be done once in three years or once in five years, depending on the type of uh, testing you're undergoing. So, follow all these and protect yourself from cervical cancer. Thank you.